Hi hi bro ఎలా ఉన్నారు?
Hi bro బాగున్నాను how are you
I'm good
ఇది మా టీము.
hi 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 Sonu hi ఎలా ఉన్నా?
Hello అండి hi hi
ఏం సంగతులు?
చెప్పాలి బ్రో, మంచి హిట్ కొట్టారు. ఏంటి పరిస్థితి? Next full happy everything nice సో మేము కూడా ఒక సినిమా చేసాం.
happy happy అందరు nice, అంతా హ్యాపీ. ఏది, ఏ సినిమా?
మా సినిమా టైటిల్ రోటీ కపడా రోమాన్స్.
రోటీ కపడా రొమాన్స్, నైస్.
మన గోపి గారు ఉన్నారు కదా, హుషారు పాగల్ ప్రొడ్యూసర్ బెక్కం వేణుగోపాల్ గారు.
అవునవును.
సో ఆయన మళ్ళీ కొత్త వాళ్ళతోటి ఒక సినిమా చేశారనమాట ఎస్ యా
ఉమ్. ఉమ్. హుషారు తర్వాత అలానే ఉంటుంది సినిమా ఎంటర్టైనర్ అంతా నైస్ అవునా సూపర్ మళ్ళీ
షూర్ షార్ట్ క్లియర్ అంటారు భయ్యా
మీరే చూస్తే
బ్యాక్ టు ఇంకో హిట్.
హోప్ఫుల్లీ.
కమిటీ
చాలా బాగా వచ్చింది సినిమా. మీరు అసలు ట్రైలర్ చూడాలి, మీకు ట్రైలర్ చూపెడదామని వచ్చాను నేను
yeah
చాలా బాగుంది యాక్చువల్లీ. ఆ హ్యాపీ థింగ్ ఏంటంటే మొత్తం అన్ని సీరియస్ ఫిలిమ్స్ అంతా వస్తున్నాయి కదా, దాంట్లో ఎంటర్టైనర్ చాలా బాగుంది.
yeah
ట్రైలర్ నిజంగా చాలా బాగుంది ట్రైలర్ అంతా. వెరీ హ్యాపీ.
thank you
పెద్ద హిట్ కొట్టాలి మీరు అందరూ కలిసి.
thank you
um, ఇంకో మా హర్ష అసలు షార్ట్ ఫిలిమ్స్ నుంచి మా బ్యాచ్ అన్నట్టు ఇంకా కనిపిస్తే అంత కొట్టాలంత very happy to see Sonu గారిని మిమ్మల్ని.
thank you thank you
అండ్ ఇదిగో కమిటీ కుర్రాళ్ళ తర్వాత ఇంకో hit.
Thank you thank you.
Youth అందరూ థియేటర్స్కి వెళ్ళి మళ్ళీ ఇదిగో ఈ ప్రొడ్యూసర్ గారు వేణు గారు తీసినట్టే హుషారులా అండ్ లైక్ ప్రాపర్ యూత్ఫుల్ ఎంటర్టైనర్లా మీరు థియేటర్కి వెళ్ళి మంచిగా వైబ్ అవ్వండి. అండ్ ఈ యంగ్ టీమ్ని సపోర్ట్ చేయండి.
ఒక టెన్ థియేటర్స్లో ప్రీమియర్స్ కూడా వేస్తున్నాం.
ఉమ్.
అంటే మీరు కొంచెం మాకు సపోర్ట్ చేస్తే పెయిడ్ ప్రీమియర్స్ అవి థియేటర్లో నింపేస్తే
నాకు తెలిసి హీరో హీరోయిన్లు కలిపి పది మంది ఉన్నారు మీ ఫ్యామిలీస్ వెళ్తే ఫుల్ అయిపోతాయి దానికి మళ్ళీ
అంటే మీ ఫ్యాన్స్ కొంచెం మీరు పెయిడ్ ప్రీమియర్ కదా చెప్తే సినిమా దాని అంతది పుష్ అయిపోతుంది.
అంటే ఇప్పుడు ఏంటి మీరు పేరు ప్రీమియర్ చేస్తే నేను డబ్బులు కట్టాలంటారు దానికి ఆ?
ఆహా, ఆ, అలా కాదండి ఆ, జనాలు అందరూ కలిసి మీకు హిట్ ఇచ్చారు కదా ఇప్పుడు మేమందరం కలిసి జనాలకి ఒక మంచి ఎంటర్టైనర్ని హిట్గా ఇద్దాం అనుకుంటున్నాం.
ఉమ్. ఆ.
సో ఏదైనా మాట సాయం చేయగలిగితే.
ఖచ్చితంగా. ఆ, మా సినిమాని ఎలా అయితే హిట్ చేశారో ఆడియన్స్ అందరూ అలాగే మీ సినిమాని కూడా పెద్ద హిట్ చేస్తారు.
Thank you so much.
పక్కా. లైక్ నా సపోర్ట్ ఏదైనా ఉన్నా
thank you thank you.
Thank you
thank you thank you so
thank you
అండి thank you so much.
much.
thank you wish all the best.